నమస్తే. ఓం నమశ్శివాయ. ఈ పవిత్ర మంత్రం కేవలం ఒక నామం కాదు, ఇది సకల సృష్టికి మూలం, అనంతమైన దివ్యశక్తికి నిలయం. వేదాలు, ఆగమాలు ఈ మంత్రాన్ని శివుని హృదయంగా పేర్కొన్నాయి. ఈ పంచాక్షరి మంత్రంలోని ప్రతి అక్షరానికి ఒక లోతైన అర్థం ఉంది. నమశివాయ అనేది భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం అనే పంచభూతాలకు ప్రతీకలు. ఈ మంత్రాన్ని జపించినప్పుడు మన శరీరాన్ని నిర్మించిన ఈ పంచభూతాలు శుద్ధి అవుతాయి. ఈ మంత్రం యొక్క శబ్ద తరంగాల వల్ల మన నాడీ వ్యవస్థను శుభ్రం చేసి మనసులోని గందరగోళాన్ని తొలగిస్తాయి. ఫలితంగా మనలో సాత్విక భావం పెరుగుతుంది. పంచాక్షరీ జపం పాపాలను కడిగివేసి ఆత్మని శుద్ధిని ప్రసాదిస్తుంది. ఈ మంత్రం జపించిన వారికి శివుడు రక్షణగా ఉంటాడని పురాణాలు చెబుతాయి. శివ పంచాక్షరి మంత్రం ఒక ఆధ్యాత్మిక